హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ నిమ్మకాయ పులిహోర అండి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కాస్త చిట్లిన తర్వాత ఓ 10 జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, శనగ్గింజలు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసి ఈ పప్పు దినుసులు బాగా వేగిన తర్వాత ఒక 7-8 పచ్చిమిర్చి చీలికలు, ఓ 3 ఎండుమిర్చి వేసి కాస్త మగ్గిన తర్వాత 1 ఇంచు అల్లం తరుగు వేసి బాగా కలుపుకున్న తర్వాత పెద్ద సైజు ఆనియన్ సన్నగా కట్ చేసుకొని అయితే ఒకటి వేసుకోవాలండి. ఇందులోకే కాస్త ఉప్పు, పసుపు వేసి కాసేపు మగ్గిన తర్వాత ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయిన తర్వాత పచ్చి కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఓ 2 పెద్ద నిమ్మకాయలు అయితే తీసుకొని అందులోని రసం తీసి అయితే పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇందులోకే వేసి బాగా కలుపుకోవాలి. నేనైతే నలుగురికి సరిపోయే అన్నం అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఉప్పేసి ఉడికించి ఆ అన్నాన్ని అయితే ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర జల్లుకుంటే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోతుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమంటే, అక్క ఆనియన్స్ వేసావు పులిహోరకి వేయరు కదా అంటారేమో. దేవుడికి నైవేద్యంగా సమర్పించే పులిహోరకైతే వేయనండి. మన ఇంట్లో చేసుకునే దానికైతే ఖచ్చితంగా వేస్తాను. మీరు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you for watching. First time చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వారైతే షేర్.